మెగా ఇంట మరోసారి పెళ్లి బాజాలు మోగపోతున్నాయా అనే ప్రచారంపై సుప్రీం హీరో సాయి దుర్గా తేజ్ స్పందించారు. ఉషా పరిణయం సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్కు ముఖ్య అతిథిగా హాజరైన సాయి తేజ్ తన పెళ్లి గురించి జరుగుతున్న ప్రచారంపై స్పందిస్తూ, నా సినిమాలో నో పెళ్లి అనే పాటుంది తెలుసు కదా అని సమాధానమిచ్చారు. వెంటనే యాంకర్ మీ లవ్ గురించి చెప్పండి అని అడగ్గానే, వన్ సైడ్ లవ్ ఉంది, అటు నుంచి ఎలాంటి స్పందన లేదు. ఒకవేళ ఎవరైనా అమ్మాయి నచ్చి మాట్లాడేలోపు మీకు పెళ్ళైపోయిందట కదా అనే సమాధానం వస్తోంది. నాకు పెళ్ళా అని నేను ఆశ్చర్యపోతే మీడియాలో చూశామంటున్నారు అని రిప్లై ఇచ్చాడు. ఇక ఏపీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ విజయం సాధించిన రోజు ఆయనను ఎత్తుకోవటంపై సాయి తేజ్ స్పందిస్తూ, బాల్యంలో నేను ఓ టోర్నమెంట్లో ఓడిపోయి చాలా బాధపడుతూ ఇంటికొచ్చాను. అప్పుడు మామయ్య, ఒక్కసారే కాదురా, నువ్వు 10 సార్లు ఓడినా పర్వాలేదు కానీ ఆట బాగా ఆడాలి అని చెప్పారు. ఆయన ప్రోత్సాహంతో తర్వాత విన్నయ్యా. నేను గెలిచిన రోజు ఆయన ఎలా ఆనందించారో ఆయన గెలుపు నేను అలానే ఎంజాయ్ చేశా అని చెప్పుకొచ్చారు. దర్శకుడు కె విజయ్ భాస్కర్ తన కుమారుడు శ్రీకమల్ హీరోగా తెరకెక్కించిన చిత్రం ఉషా పరిణయం. ఈ మూవీ ఆగస్టు 2న విడుదల కానుంది.